హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఇప్పుడు చూస్తున్నది మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి గొల్లప్రోలులో ఉన్న నివాసము. ఈ ఇంట్లో ఆయన వినాయకుని యొక్క మట్టి విగ్రహాలను చేసి నిలబెట్టాలనే ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనేది మన కల్చర్ కాదు, మట్టి విగ్రహాలే మనం పెట్టుకుని పూజించాలనేది ఆయన యొక్క కోరిక. అందుకే ఆయన నివాసంలో మట్టి విగ్రహాలను ఎలా చేయాలనేది కూడా నమూనాను ఇక్కడ పెట్టడం జరిగిందండి. కావున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మట్టి వినాయకుల్ని పూజించి మన కల్చర్ని ముందుకు తీసుకెళ్తారని, తద్వారా ప్రకృతిని కాపాడతారని కోరుకుంటున్నాను. గణేష్ మహారాజ్కి జై. జై హింద్.